దైవ సేవకులందరికీ ప్రభు పేరిట వందనాలు. మరి మీరందరూ ప్రార్థన చేశారు, మేము కూడా ప్రార్థన చేశాం. ఎప్పటి నుంచి అంటే మరి జనవరి ఇదే నగర్లో జరిగిన సేవకుల మీటింగ్ నుంచి ఈ 5 నెలలు కూడా ప్రార్థన చేశాం. అంటే మే నెలలో సేవకుల కూడికంటే అందరూ బాగా విపరీతంగా ఉన్నాయి. మరి ఎక్కువ మంది సేవకులు రాకపోవచ్చు అని కొంతమంది దైవ సేవకులు తెలియపరిచారు. తర్వాత నెహెమ్యా అంకుల్ కూడా లేదు, వస్తారులే సేవకులు, పర్లవ రాజు అని చెప్పాడు. సరే, ఏదేమైనా ప్రభు మరి మంచి వాతావరణం ఇచ్చాడు. గడిచిన 10 దినాల నుంచి కూడా అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి. మరి నేను అనుకోవటం ఏంటంటే మా ఈ సేవకుల కూడిక కొరకే ప్రభు వర్షాలు కురిపించడం చల్లగా అని చెప్పి అనుకుంటున్నాను. చాలా సంతోషం మీరందరూ వచ్చినందుకు. మరి ఈ సమయంలో మనందరి కొరకే మరి భోజనం సిద్ధపరచబడి ఉన్నాయి. పెద్దవారు కింద కూర్చున్నటువంటి వారి కొరకు బయట చైర్స్ టేబుల్స్ వేయబడ్డాయి. మరి పెద్దవారు అక్కడ కూర్చోవడానికి ప్రయత్నించండి. ఇంకెవరైనా కింద కూర్చోగలిగినటువంటి వారు ఈ మందిరంలో స్థాపన చేస్తారు. తర్వాత మీరు కూడా అందరూ ఇక్కడ కూర్చొని భోజనం చేస్తాము. తిరిగి మరలా మనం రెండో సెషన్ కొరకు చేరవస్తాం.
విడోస్ ఫండ్ అది ఇస్తారులే మీ విడోస్ ఫండ్.